Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక వెరైటీ అండ్ టేస్టీ కర్రీ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. బూడిద గుమ్మడికాయతో పెరుగు కూర. ఏమిటి బూడిద గుమ్మడికాయతో కూర అనుకుంటున్నారా? టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేది వేసవికాలం కాబట్టి ఇలా వాటర్ ఎక్కువగా ఉండే వెజిటేబుల్స్తో మనం కర్రీ చేసుకుంటే డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ బూడిద గుమ్మడికాయతో పెరుగు కూరని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక పావు వంతు వరకు బూడిద గుమ్మడికాయ ముక్కని తీసుకున్నాను. ఇప్పుడు దానికి పైన ఉన్న ఇలా తొక్కను తీసేసుకుంటున్నాను. మెత్తగా ఉన్న బూడిద గుమ్మడికాయ తీసుకుంటే మనకు కూర టేస్ట్ అన్నది బాగుంటుంది. ఇప్పుడు ఇలా పైన ఉన్న తొక్కను అంతటినీ తీసేసుకున్న తర్వాత లోపల ఉన్న గింజలను కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ బూడిద గుమ్మడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు త్వరగా ఉడుకుతుంది. చూసారు కదండి, ఈ విధంగా ఈ బూడిద గుమ్మడికాయ ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ కడాయి పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక పావు టీ స్పూన్ చొప్పున, అలాగే 2 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని ఈ పోపు దినుసులు ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 లేదా 3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ కర్రీకి మనం కారం కూడా ఎక్కువ ఏమీ అవసరం ఉండదు. ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసేసుకున్న తర్వాత వీటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం ఉల్లి వెల్లుల్లి ఏమీ లేకుండా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే పూజలప్పుడు కూడా మనం తినడానికి వీలవుతుంది. అలాగే ఉల్లిపాయ కూడా ఏమీ అవసరం ఉండదు. ఇప్పుడు ఈ కర్రీకి సరిపడిన సాల్ట్, అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకుని మిక్స్ చేసుకుని వాటర్ ఏమీ వేయకుండా మూత పెట్టేసుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఈ బూడిద గుమ్మడికాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇందులోనున్న వాటర్ రిలీజ్ అయ్యి మనకు సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. మరగా ఎక్స్ట్రాగా ఏమీ వాటర్ వేయనవసరం లేదు. చూసారు కదండి, నేను ఒక 4 నిమిషాలకి మీకు మూత తీసి చూపిస్తున్నాను. చక్కగా వాటర్ రిలీజ్ అయింది. అలాగే ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయి. మనం ఇలా గరిటెతో ఇలా విరిచి చూస్తే ఈజీగా తెలుస్తుంది, లేదంటే ఒక ముక్క ఇలా తీసుకుని నలిపితే సాఫ్ట్గా బ్రేక్ అయిపోతుంది, అంటే ఇది ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఈ కూర కడాయిని పక్కకు దించేసుకుని కొద్దిగా చల్లారబెట్టుకోవాలి. వేడి వేడి మీద పెరుగు వేసుకుంటే మనకు పెరుగు విరిగిపోయినట్టుగా అయిపోతుంది. అందుకని కూర కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు పెరుగు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. పెరుగు కూడా మనం ఈ కర్రీ కన్సిస్టెన్సీని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ముందు నేను ఒక 1 కప్పు వరకు పెరుగు వేసి మిక్స్ చేసుకున్నాను.
మరి కొద్దిగా ఒక పావు కప్పు వరకు మరి కొంచెం పెరుగు వేసుకుని మిక్స్ చేసుకుని సాల్ట్ అవి సరిపోయినా లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బూడిద గుమ్మడికాయ పెరుగు కూర రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.